ఫ్రెండ్స్, జనసేనలో తీవ్ర విషాదం, షాక్లో పార్టీ నేతలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికలకు సమయం దగ్గర పడుతున్న వేళ ఎన్నికల ప్రచారంలో అన్ని పార్టీలు శరవేగంగా దూసుకుపోతున్నాయి. ఈసారి ఎలాగైనా ఎన్నికల్లో విజయం సాధించి ఏపీలో అధికారాన్ని హస్తగతం చేసుకోవాలని టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అయితే ప్రయత్నిస్తోంది. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ జనసేన అభ్యర్థుల విజయంతో పాటు కూటమి విజయం కోసం గతానికి భిన్నంగా వ్యూహ ప్రతివ్యూహాలతో ముందుకు వెళ్తున్నారు. అయితే ఇప్పుడు జనసేనకు షాక్ తగిలింది. ఇదే సమయంలో జనసేన పార్టీకి కేంద్ర ఎన్నికల కమిషన్ భారీ షాక్ ఇచ్చింది. జనసేన పార్టీ గుర్తైన గాజు గ్లాసు సింబల్ను ఫ్రీ సింబల్ జాబితాలో చేర్చింది. ఈ నిర్ణయంతో జనసేన నేతలు షాక్కి గురయ్యారు. ఒక పక్క జనసేన గుర్తైన గాజు గ్లాసును ప్రజల్లోకి తీసుకువెళ్ళడానికి రకరకాల మాధ్యమాల ద్వారా ప్రయత్నం చేస్తున్న జన సైనికులు తాజాగా ఎన్నికల కమిషన్ తీసుకున్న నిర్ణయంతో దిక్కుతోచని స్థితిలో పడ్డారని చెప్తున్నారు. అయితే ఏపీలో గుర్తింపు ఉన్న ప్రాంతీయ రాజకీయ పార్టీలు చూసినట్టయితే ఎన్నికల కమిషన్ నిర్ణయం జనసేన పార్టీకి తీవ్ర నష్టం చేస్తుందని వారు లబోదిబోమంటున్నారు. ఎన్నికల సన్నాహాల్లో భాగంగా దేశవ్యాప్తంగా ఇరవై ఆరు రాష్ట్రాల్లో గుర్తింపు పొందిన రాష్ట్ర పార్టీల వివరాలను కేంద్ర ఎన్నికల సంఘం తాజాగా వెల్లడించింది. ఆంధ్రప్రదేశ్ నుంచి వైసీపీ, టీడీపీకి గుర్తింపు పొందిన ప్రాంతీయ రాజకీయ పార్టీల జాబితాలో ఉండగా తెలంగాణలో ఎంఐఎం, బీఆర్ఎస్ పార్టీలు ప్రాంతీయ పార్టీలుగా గుర్తింపు జాబితాలో ఉన్నాయి. ఇక టీడీపీ, వైసీపీలకు గుర్తులను రిజర్వ్ చేసింది కేంద్ర ఎన్నికల సంఘం. జనసేన పార్టీని కేవలం రిజిస్టర్డ్ చేసిన పార్టీ జాబితాలో చేర్చింది. ప్రాంతీయ పార్టీల్లో జనసేన పార్టీకి ఎటువంటి గుర్తింపు లేని కారణంగా ఆ పార్టీ గుర్తుగా కేటాయించిన గాజు గ్లాసు గుర్తును ఫ్రీ సింబల్గా ప్రకటించింది.